దేవాది దేవ దేవాది దేవ శ్రీకర శుభకర.
ఒకసారి నారద మహర్షి ద్వారకకు వచ్చారు. కృష్ణుని భార్యలు వారికి స్వాగతం పలికారు. సత్యభామ గొప్ప ధనవంతురాలు. అందువల్ల సత్యభామకు చాలా గర్వంగా ఉండేది. రుక్మిణికి సంపద కంటే శ్రీకృష్ణుని మీద ఉన్న భక్తే ముఖ్యం. నారదుడు, కృష్ణుడు కలిసి సత్యభామ అహంకారాన్ని తగ్గించాలని అనుకుంటారు. ఒకసారి శ్రీకృష్ణుడు సత్యభామ ఇంట్లో విందు కాదని రుక్మిణి పుట్టినరోజు సందర్భంగా ఇచ్చే విందుకు వెళతాడు. దీనితో సత్యభామకు బాధ, కోపం రెండూ కలుగుతాయి. ఆ సమయంలో నారద మహర్షి వచ్చినప్పుడు తన మాటే వినేలా ఏదైనా ఉపాయం చెప్పమంటుంది. అప్పుడు నారదుడు సత్యభామను పుణ్యక వ్రతం అనే ఒక వ్రతం ఉంది, దాన్ని చేయమంటాడు. ఈ వ్రత విధానంలో వ్రతమంతా అయిన తర్వాత కృష్ణుడును ఒక మునికి కానీ సాధువుకు కానీ దానం ఇవ్వాలి అంటాడు. కావాలంటే తిరిగి కృష్ణుని ఆయన బరువుకు సమానంగా ధనం ఇచ్చి కొనుక్కోవచ్చని అంటాడు. సత్యభామ అహంకారంతో 1000 మంది కృష్ణులైనా నా దగ్గర ఉన్న ధనంతో నేను కొనగలను అని వ్రతం మొదలు పెట్టమని చెబుతుంది. వ్రతం అయిన తర్వాత శ్రీకృష్ణుడిని ఒక త్రాసులో కూర్చోబెట్టి ఇంకొక త్రాసులో తన వద్ద ఉన్న అన్ని నగలు, వజ్రాలు, రత్నాలను పెడుతుంది. కానీ ఆశ్చర్యంగా శ్రీకృష్ణుడు ఉన్న వైపు కొంచెం కూడా పైకి కదలదు. ఎంత సంపద పెట్టినా బరువు సరిపోదు. ఇక నారదుడు కృష్ణుడు నా సొంతం అని ద్వారకానగర వీధుల్లో కృష్ణుడిని అమ్మడానికి పెడతాడు. సత్యభామ కన్నీరు మున్నీరు అవుతుంది. అహంకారం తగ్గుతుంది. తన సంపద సరిపోలేదు అని అనుకుంటుంది. అప్పుడు నారదుడిని సలహా అడుగుతుంది. అప్పుడు నారదుడు నీలోని అహంకారం తగ్గించి రుక్మిణి సహాయం తీసుకుంటే నీ సమస్య పరిష్కారం అవుతుంది అంటాడు. అప్పుడు సత్యభామ పరుగున రుక్మిణి దగ్గరకు వెళ్ళి జరిగినదంతా చెప్పి క్షమాపణ వేడుకుంటుంది. రుక్మిణి త్రాసు దగ్గరకు వచ్చి దైవభక్తితో కృష్ణుని ప్రార్థించి కేవలం ఒక్క తులసి ఆకును ఆయన పాదాల వద్ద నుంచి తీసుకొని త్రాసులో ఉంచుతుంది. వెంటనే శ్రీకృష్ణుని వైపు ఉన్న తక్కెడ పైకి లెగుస్తుంది. సత్యభామ తన తప్పును తెలుసుకొని అహంకారం వదిలి క్షమాపణ కోరుకుంటుంది. ఎంత సంపద ఉన్నా, ఎంత బలం ఉన్నా నిజమైన భక్తి ముందు అవి ఏమీ సరికావని, భక్తి మాత్రమే దేవుడిని తూచగలదని రుజువు చేస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.